ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు తేజో సమీకృత తత్వమే గురువు. ఆ ముగ్గురి స్వరూపమే తానే అయిన దత్తాత్రేయుడే గురువని అర్థము. సాధకులారా, దైవానికి కోపం వచ్చినా పర్వాలేదు, గురువుగారి అనుగ్రహమే కనుక ఉంటే ఆ దైవాన్ని కూడా మీ యందు ప్రసన్నం చేస్తాడు గురువు. కానీ దైవానికి మీ పట్ల ఎంత అనుగ్రహం ఉన్నా సరే గురువుకు కష్టం కలిగిస్తే మాత్రం మీ కృషి అంతా వృధా అయిపోతుంది. గురువుగారు శాస్త్రంలో లేనిది చెప్పినా, శాస్త్రానికి విరుద్ధంగా చెప్పినా సరే దానిని వేదంగా శివాజ్ఞగా భావించాలి. ఎందుకంటే గురువు అనుభవపూర్వకంగా చెబుతాడు. అలా చెప్పే ముందు శిష్యుడు అందుకు తగినవాడు అవునో కాదో పరీక్షించి మరీ చెబుతాడు. ఒకానొక కాలంలో సమయంలో గురువు గారి దగ్గర వశీకరణకి పనికి వచ్చే ఒక మూలిక ఉండేది. ఆ గురువుగారు ప్రతిరోజు పౌర్ణమి రోజున ఆ మూలికను అభిమంత్రించి పూజించేవాడు. ఆ మూలికను ఎవరికి తాకిస్తే వాళ్ళు వశమైపోయేవాళ్ళు. ఆ గురువుకు తన వంశపారంపర్యంగా వచ్చిన ఆ మూలిక ఎంతో భక్తితో కాపాడుకుంటూ వస్తున్నాడు. ఒకరోజు ఒక శిష్యుడు దాన్ని కనిపెట్టాడు. కనిపెట్టి ఆ మూలికను దొంగిలించి గురువుగారి అమ్మాయి మీదే ప్రయోగించాడు. ఆ రోజు నుండి కూతురు ప్రవర్తనలో మార్పు కనిపెట్టిన గురువుగారు జరిగింది అర్థం చేసుకున్నాడు. పౌర్ణమి వరకు కూతుర్ని జాగ్రత్తగా కాపాడుకున్నాడు. పౌర్ణమి వచ్చింది. ఈ శిష్యుడికి ఒక విషయం తెలియదు. ఆ మూలికను ఎలా అభిమంత్రించాలో, ఆరాధించాలో తెలియదు. అసలు పౌర్ణమి నాడు ఆ మూలికను ఏదో చెయ్యాలని కూడా తెలియదు. మామూలుగానే జేబులో వేసుకు తిరుగుతున్నాడు ఆ మూలికను ఆ శిష్యుడు. ఆ పౌర్ణమి నాడు చంద్రోదయం అయింది. మూడవ జాము మొదలు ఉన్మాద లక్షణాలు మొదలయ్యి నానాయాతన పడసాగాడు ఆ శిష్యుడు. ఇది గురువుగారికి తెలిసి ఆ శిష్యుడి దగ్గరున్న మూలికను తాను తీసుకొని తక్షణమే శాంతి ఉపచారాలు చేశాడు. తర్వాత శిష్యుడు కోలుకున్నాడు. నేరం అంగీకరించి క్షమాభిక్ష వేడుకున్నాడు. అది గురుశక్తి. అందువల్ల ఎప్పుడూ గురువును ప్రసన్నుడిగా ఉంచుకోవడానికి శిష్యులు ప్రథమ కర్తవ్యంగా భావించాలి. ఆ సంగతి విస్మరించకూడదు. మంత్రము, దాని అధిదేవత, గురువు ఈ ముగ్గురికి తేడా లేదని, ముగ్గురు ఒకటేనని భావించి పూజించాలి. అసలు ప్రశ్న ఏమిటంటే, మంత్రం ఎందుకు ప్రయోగించాలి? మంత్రాన్ని ఎందుకు సాధన చేయాలి? విషయానికి వస్తే, జీవం పోసే శక్తి లేనివాడు ఎవరినైనా చంపవచ్చా? కష్టాలు తీర్చే శక్తి లేనివాడు కష్టాలు కలిగించవచ్చా? నీ భార్య, కూతురు, చెల్లెలి మీద ఎవడైనా తాంత్రికుడు సమ్మోహన, ఆకర్షణ ప్రయోగాలు చేసి తన కామం తీర్చుకుంటే నీకెంత బాధ కలుగుతుందో నీకు తెలుసు కదా! మరి నీవు ఆ పని చెయ్యవచ్చా? ఇవేమీ చెయ్యకూడనివైనప్పుడు మరి శాస్త్రంలో ఇవి ఎందుకున్నాయి? మరణ సాధన అవసరమే మీ కామాన్ని సంహరించడానికి. అందుకే అముఖం అని ఉన్న చోట మమ కామం అని చేర్చి సాధన చెయ్యండి. లోభాన్ని స్తంభింపజేయండి. క్రోధాన్ని ఉచ్చాటన చెయ్యండి. సంసార బంధాన్ని విద్వేషించండి. మోక్షాన్ని వశీకరించుకోండి. మీ గురువును మోహించండి. ఇప్పుడు అర్థమైందా గురువు మహిమ ఎలా ఉంటుంది? గురువు యొక్క శక్తి. మంత్రం అసలు దేనికోసం ఉపయోగించాలి? గురువు అనుమతి లేకోకుండా ఏ మంత్రాన్ని ప్రయోగించడం చేయకూడదు. అలా ఒకరికి ఎవరికైనా కీడు తలపెట్టినప్పుడు భైరవుడు.